Rajasudha ఛానల్కి స్వాగతం. మన rajasudha channel ద్వారా మరి అనేక సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు, సక్సెస్కి టిప్స్ ఎన్నో మనం తెలుసుకుంటున్నాం. మనము తెలుసుకోబోయే వెరీ ఇంట్రెస్టింగ్ టాపిక్ మ్యారేజ్ గైడ్లో పెళ్లి కాని యువతీ యువకులకు ప్రత్యేకం. మరి ఈ మ్యారేజ్ గైడ్ మరి వివాహం అయిన వాళ్ళకు కూడా కొంతవరకు అవగాహన, మరి వాళ్ళ జీవితంలో ఏర్పడే అనేకమైన పరిస్థితుల నుంచి వాళ్ళు బయటపడడానికి మరి ఈ సబ్జెక్ట్ కానీ శాస్త్రం కానీ ఎంతగానో ఉపయోగపడుతుంది. మరి నవంబర్లో పుట్టిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ జీవితంలో భర్త నుంచి విడిపోవడం కానీ విడాకుల్ని పొందడం కానీ జరుగుతూ ఉంది. ప్రత్యేకించి నవంబర్లో పుట్టిన వాళ్ళందరికీ కూడా కొంత వైవాహిక జీవితంలో ఇబ్బందులు ఎదురవుతున్నాయి. అయితే చాలా వరకు ప్రిన్సెస్ ప్రిన్సెస్ చార్లెస్ తీసుకున్నట్టయితే ఫోర్టీన్త్ నవంబర్లో పుట్టారు. తన భార్య డయానాకు విడాకులు ఇచ్చి ద్వితీయ వివాహం చేసుకోవడం జరిగింది. ఇక్కడ గమనించండి, ఇతని date of birth fourteenth November. అలాగే నెహ్రూ, జవహర్లాల్ నెహ్రూ ఫోర్టీన్త్ november, ఆయన కుమార్తె ఇందిరాగాంధీ గారు స్వర్గీయ నైన్టీన్త్ november. మరి ఇద్దరు కూడా నవంబర్లో బోర్న్ అయ్యారు. ఆవిడ ఆయన కమలా నెహ్రూ గారికి దూరం అవటం జరిగింది. ఈవిడ ఫిరోజ్ గాంధీకి దూరం అవటం జరిగింది. అలాగే వీర వనిత ఝాన్సీ లక్ష్మీబాయి నైన్టీన్త్ నవంబర్లో పుట్టారు. వారి భర్త కూడా మరణించడం జరిగింది. ఇలా నవంబర్లో పుట్టిన వాళ్ళకి కొంత వైవాహిక జీవితాలు అందరికీ ఇలా జరుగుతుంది ఎగ్జాక్ట్గా అని మనం చెప్పలేము. అయితే కొంతవరకు, ఎందుకంటే వృశ్చిక రాశి అన్నది కొంతవరకు కుజుడు యొక్క ప్రభావం కలిగి ఉన్నది. సన్షైన్లో november ఎవరైతే బోర్న్ అవుతారంటే మూన్ సైన్లో, అంటే నక్షత్రంలో కూడా వృశ్చిక రాశి రావచ్చు, అనురాధ నక్షత్రం, జ్యేష్ఠ వాటిల్లో కూడా రావచ్చు. బర్త్ డేట్స్లో november బోర్న్ ఎస్పెషల్లీ మ్యారిటల్ లైఫ్లో ఎక్కువ ప్రాబ్లమ్స్ నేను అబ్జర్వ్ చేస్తున్నాను. కాబట్టి మీ మీరు ఎవరైతే ఇలా నవంబర్లో బోర్న్ అయి ఉంటారో, ఇది మ్యారేజ్ గైడ్ కాబట్టి ఆల్రెడీ వివాహం అయిపోతే మరి వైవాహిక జీవితంలో ఉండే ఇబ్బందుల్ని కరెక్ట్ చేసుకోవడానికి numerology ప్రకారం సంప్రదించండి. ఇలా సంప్రదించినట్టయితే చక్కటి నివారణోపాయాలు, ప్రమాదం జరిగిన తర్వాత బాధపడటం కంటే జరగక ముందే మనం ప్రికాషన్స్ తీసుకున్నట్టయితే చక్కటి పరిష్కారాలు మరి నా నుంచి మీకు లభిస్తాయి. మరిన్ని పరిష్కార మార్గాల కోసం సబ్స్క్రైబ్ చేయండి rajasudha channel. ఈ వీడియోని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. వీక్షించండి rajasudha channel.